శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ ఫుల్ నెస్ ధ్యాన కేంద్రం గూడూరులో యోగా మనిషి శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. శరీరాన్ని ఫ్లెక్సిబుల్గా ఉంచడమే కాదు, అనేక రకాల ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనాన్ని అందించడంలో ఇది సహాయపడుతుంది. దీనితో పాటు మానసిక ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో బిజీ లైఫ్ కారణంగా అలసిపోతున్నా, ఒత్తిడికి గురవుతున్నా ప్రతిరోజు ఉదయం కొన్ని యోగా ఆసనాలు చేయడం వల్ల రోజంతా యాక్టివ్గా, శక్తివంతంగా ఉంటారు.
యోగా గురించి, యోగా చేయడం వల్ల వచ్చే ప్రయోజనాల గురించి ఈరోజు ఇక్కడికి వచ్చి తెలుసుకుందాం. ఇలాగనే ప్రతి ఒక్కరూ యోగా చేయడం వల్ల వచ్చే ప్రయోజనాల వల్ల జీవితంలో చాలా ఆనందంగా ఉండొచ్చు అని తెలియజేశారు. ఏం చేస్తుంటారు అసలు దీనికి?
కాదు, నేను ఇందులో ట్రైనర్ని. ఇందులో నేను గురువు ద్వారా ప్రసాదం తీసుకొని మా ద్వారా మెడిటేషన్, ధ్యానం, యోగా ఏ విధంగా నేర్పించాలి, ఏ ఏజ్ వాళ్ళకి ఏ విధంగా నేర్పిస్తే వాళ్ళకి అందుతుంది, ఈ దీంట్లో ఉన్న సంపద ఏ విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకోగలరు అని మమ్మల్ని ట్రైన్ చేసి గురువు గారు పంపిస్తారు ఇక్కడ. ఇట్లాగా ఈ సంస్థలో ఇక్కడ గూడూరులో 6 మంది ప్రిసెప్టర్స్ ఉన్నారు. ప్రిసెప్టర్స్ అంటే బోధకులు. ధ్యానం ఏ విధంగా చేయాలి, యోగా ఏ విధంగా చేయాలి అనేసి బోధించడం జరుగుతుంది అన్నమాట ఇక్కడ ఈ విధంగా. ఇక్కడ
ఇది ఏ ప్లేస్లో ఉంది? మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి? మిమ్మల్ని చెప్తే దాని గురించి తెలుసుకుంటాం.
ఓకే, ఇది కృష్ణ మందిరం లైన్లో రావాలి. తర్వాత జైన్ టెంపుల్ ఉంటుంది. జైన్ టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తే శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ వే అనేసి ఉంటుంది ఫ్లెక్స్. ఇక్కడికి వచ్చి మీరు, మా ప్రిసెప్టర్ కూడా పైనే ఉంటారు, సిసి సెంటర్ కోఆర్డినేటర్. అక్కడికి వచ్చారంటే మీరు ధ్యానం నేర్చుకోవాలని ఇన్ఫామ్ చేస్తే మా ట్రైనర్స్ ఎవరో ఒకరు వచ్చి 3 రోజులు సిట్టింగ్ తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క రోజు హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి వస్తుంది అన్నమాట. ఆ తర్వాత దాంతోపాటు సాధన చేసుకోవాలి రెగ్యులర్గా ఇంట్లోనే. ఆ తర్వాత ప్రతి శుక్రవారం, శనివారం, గురువారం ఇక్కడ సిట్టింగ్స్ జరుగుతాయి ప్రిసెప్టర్స్ ద్వారా. అలాగే ప్రతి ఆదివారం 7:30 నుంచి 8:30 వరకు సత్సంగం జరగద్ది ఇక్కడ.
అలాగే ఇంతకుముందు ఏమైనా మార్పులు వచ్చినాయా సార్? ఫ్రస్ట్రేషన్స్ వచ్చి బాగాలేదు, ఇది బాగాలేదు అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏమైనా వాళ్ళ మార్పులు చేర్పులు ఏమైనా వచ్చున్నాయా?
చాలా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే బీటెక్ అయిపోయి అబ్రాడ్లో 8 ఇయర్స్ వర్క్ చేశా. కరోనా టైంలో వచ్చేసాను. మళ్ళీ వీసా ఎక్స్పైర్ అయిపోయి వెళ్ళలేని పరిస్థితి. ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్, ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియదు. ఎమోషన్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలో తెలియదు. ఆ టైంలో నాకు ఈ సంస్థ గురించి పరిచయం అయింది. జస్ట్ వచ్చాను, నాలో ఉన్న ప్రాబ్లమ్స్ని, నాలో ఉన్న ఎమోషన్స్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకున్న ఉద్దేశంతో ఈ సంస్థకు వచ్చాను. వచ్చి ఒక 3 రోజులు సిట్టింగ్ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ సంస్థలో ఉన్న గొప్పతనం, మనకి 3 శరీరాలు ఉంటాయి. భౌతిక శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. భౌతిక శరీరం అంటే మన కంటికి కనిపించేది. సూక్ష్మ శరీరం అంటే మన ఎమోషన్స్ స్టోర్ అయి ఉండేది సూక్ష్మ శరీరం. అన్ని ప్రాపంచిక విషయాల ద్వారా మనం పోగు చేసుకున్నటువన్నీ కూడా సూక్ష్మ శరీరంలో స్టోర్ అయి ఉంటాయి. కారణ శరీరం అంటే ఆత్మ. ఇక్కడ 3 స్టెప్స్ ఉన్నాయి. ఒకటి మెడిటేషన్, ఉదయాన్నే చేసేది. సాయంత్రం సూక్ష్మ శరీరాన్ని ఏ విధంగా శుద్ధి చేసుకునేది, సాయంత్రం నిర్మలీకరణ. రాత్రి పడుకునే ముందు భగవంతుడితో మన హృదయాన్ని ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి మన హృదయాన్ని అనుసంధానం చేసి నిద్రపోవడం, దాన్ని యోగ నిద్ర అంటారు. యోగ నిద్రలో మనకు తెలియకనే ఎన్నో కర్మలు, సంస్కారాలు అన్నీ మన నుంచి తొలగించబడతాయి. దాన్ని యోగ నిద్ర అంటారు. This is the main pillars of this mission అన్నమాట. ఇంకోటి ప్రాముఖ్యత పాత్ర పోషిస్తున్నది ఏంటంటే ట్రాన్స్మిషన్, యోగిక్ ప్రసరణ. అంటే నేచర్లో ఉండే పాజిటివ్ ఎనర్జీని ఈ ధ్యానం ద్వారా ఏ విధంగా మన హృదయానికి తీసుకొని హృదయం ద్వారా మన వ్యవస్థలోనే పేరుకుపోయిన మాలిన్యాలు, సంక్లిష్టతను తొలగించుకోవాలని ముఖ్య పాత్ర పోషిస్తుండేది ఈ యోగ ప్రసరణ.
నా పేరు రాజేంద్ర కుమార్. నేను 2000 సంవత్సరంలో జాయిన్ అయ్యాను. దాదాపు 25 ఇయర్స్ అయ్యింది. దీంట్లో చెప్పాలంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను దీనివల్ల అనూహ్యమైనటువంటి లాభాలను పొందాను. అది బయటకి వ్యక్తపరచలేనటువంటి విషయాలు. అంతరంగంలో ట్రాన్స్ఫర్మేషన్ జరగద్ది. ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పు. మనిషి ఏ విధంగా ఉండాలని మన వేదాలు, ఉపనిషత్తులు నిర్ణయించాయో ఆ విధంగా ఈనాడు మనిషి లేడు. ఎందుకంటే బిజీ వ్యవస్థ, బిజీ వ్యవస్థలో మనిషి తన్ను తాను మర్చిపోయాడు. ఇక్కడ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఏం చెప్తుందంటే, మనిషిగా జన్మెత్తిన తర్వాత మనం నిర్వర్తించవలసిన బాధ్యతలు ఏమిటి అనేది మనకు వేదాల్లో చెప్పినటువంటి విషయాన్ని మా గురువు గారు ఈ 150 సంవత్సరాల క్రితం దీన్ని స్థాపించడం జరిగింది 1945లో. వారు వచ్చి ఈ యొక్క సహజ మార్గ విధానాన్ని, ధ్యాన విధానాన్ని సరళీకృతం చేసి సామాన్య జనాలు సైతం బిజీ వ్యవస్థలో కూడా ఈ హృదయం ద్వారా, అంటే మనసు ద్వారా మనం ధ్యానం చేసి దాని యొక్క పూర్తి లాభాన్ని పొందవచ్చు అని వాళ్ళు ఒక డిజైన్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే మాటలతో చెప్పి బోధనల ద్వారా వాళ్ళకి అనుభూతి కలిగించే విషయం అయితే కాదు. ఇదేంటంటే అంతరంగంలో మనం ఫీల్ అవుతూ ఈ అనుభవాన్ని మన స్వయం అనుభవంగా మార్చుకొని వ్యక్తపరిచేటువంటి విషయం.
మాకు చాలా సంవత్సరాలు చేస్తున్నాను, సంవత్సరాలు గుర్తుపెట్టుకోలేదు.
ఇది చేయడం వల్ల మీకు ఏమొచ్చింది?
ఇది చేయడం వల్ల ఇది ఏంటంటే మా సంస్థ హార్ట్ఫుల్నెస్, అది ఆ పేరులోనే ఉంది. మన యొక్క మా మిషన్లో చేరిన వాళ్ళ ఒక పరిస్థితులు. ఎవరైనా మా మిషన్కి కష్టాల్లోనే ముందు వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కష్టాల్ని ఎలా అధిగమించాలనేది వాళ్ళ హార్ట్ఫుల్నెస్లోనే వాళ్ళు ప్రయాణం అవుతారు. మా సంస్థలో క్లీనింగ్ అనేది ఒకటి ఉంది. దానివల్ల మనం ఎప్పుడో గత జన్మలో చేసుకున్న సంస్కారాలన్నీ మేము కొంచెం తొలగించుకుంటాము, మా ప్రిసెప్టర్లు కొంచెం తొలగిస్తారు, మా మాస్టర్ గారు పూర్తిగా తొలగిస్తారు. మళ్ళీ జన్మ తెచ్చుకోకుండా, మళ్ళీ దాని గురించి మనం అనుభవించకుండా ఇప్పుడే అనుభవించడము, ఈ అనుభవించినప్పుడే మనకు ఉండేటి అన్నీ పోగొట్టుకొని మేము ప్రశాంతంగా భగవంతునిలో కలవాలి, మాకు ఇంకా జన్మ వద్దు అనుకున్న వాళ్ళే దీనికి వస్తారు. దీంట్లో ఉండే గొప్పతనం అది. ఇంకా మనం ఏ పూజలు పునస్కారాలు వీటి వల్ల కోరికలు అనేది లేకుండా అయిపోతుంది. మా యొక్క స్థితి కోరికలు అనేది లేకుండా మేము ఉంటాం. మేము చేసే సాధనలో, మా క్లీనింగ్లో అది ఒక ప్రత్యేకమైన అనుభూతి. అనుభూతి కాదు, అది ప్రతి ఒక్కరూ చేస్తే వాళ్ళ లైఫ్లు చాలా హ్యాపీగా ఉంటాయి. అంటే డబ్బు పరంగా, నగల పరంగా కాదు, మనిషి జీవించే పరంగా ఏ విధంగా జీవించాలి మానవులు అనేది కూడా దీంట్లో తెలుసుకుంటాము. ఇక్కడ డబ్బులు ఖర్చు లేకుండా ఈ ప్రిసెప్టర్లని తయారు చేసి మా గురువు గారు పంపించున్నారు. ఇక్కడ ఏం ఒక రూపాయి ఇవ్వలేదు, వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేస్తారు. ఏ టైంలో వచ్చిన సిట్టింగులు ఇవ్వడము, మనం ఏ పరిస్థితిలో అంతరంగం ఇబ్బంది పడే పరిస్థితులు ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళ ముందర వాళ్ళు మనకు చేసే ప్రక్రియలో మనం ఫ్రీ అయిపోతాము. దీనివల్ల ఏంటంటే అన్నిటినీ అధిగమించగలిగే శక్తి గురువుగారు ఇస్తారు. సజీవ గురువుతో మనం ఉన్నాం కాబట్టి మనకు కావాలనిందే కోరుకోవాలి.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. I'm working as lecturer in government polytechnic. నేను 2019లో హార్ట్ఫుల్నెస్లో జాయిన్ అయ్యాను. స్టార్టింగ్లో ధ్యానం చేస్తూ ఉంటే బాగా ఆలోచనలు వస్తూ ఉండేవి అనమాట. అయినా నేను కంటిన్యూ చేశాను. ఒక 2-3 నెలల పాటు కంటిన్యూ చేశాను. ఆ కంటిన్యూ చేయడం వల్ల ఏమైందంటే తర్వాత మెల్లిగా ఆలోచనలు తగ్గడం, లోలోతుల్లోకి ధ్యానం లోలోతుల్లోకి వెళ్ళడం, ప్రశాంత స్థితులు, అట్లా చాలా స్థితులు ఉన్నాయన్నమాట. ఇందులో ఏంటంటే మనం ఏది చెప్పినా మాటల్లోనే ఉంటుందండి. Experience is more valuable than knowledge. ఇప్పుడు మామిడి పండు ఎలా ఉంటుంది అని అన్నామనుకోండి, తీగ ఉంటుంది అంటాం. తీగ అంటే చక్కెరలాగా అంటే, చక్కెరలాగా అంటే అది ఎంత దూరం చెప్పినా అర్థం కాదు. ఒక మామిడి ముక్క నోట్లో వేస్తే అంటే వెంటనే అర్థమైపోద్ది. ఆ విధంగా ధ్యానాన్ని మనం కొనసాగిస్తే కనీసం ఒక 2-3 నెలలు చేస్తే దీనిలో ఉన్న ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇది ఒక కంప్లీట్ ప్యాకేజ్ అండి. ఇది ధ్యానం వల్ల ఏం పొందొచ్చు అని అంటే ఇది అని ఒకటి చెప్పలేము, ఇది కంప్లీట్ ప్యాకేజ్. కొంతమంది మనస్సు కొంచెం వికలంగా ఉండి జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, స్ట్రెస్ వల్ల జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఇట్లా రకరకాలుగా ఇందులో జాయిన్ అవుతారు. ఏ పర్పస్తో జాయిన్ అయినా దివ్యత్వాన్ని అనుభూతి చెందుతారనమాట. ఇది ఒక కంప్లీట్ ప్యాకేజ్. తర్వాత దీనిలో బేసిక్గా 3 పిల్లర్స్ ఉంటాయి. హార్ట్ఫుల్నెస్లో బేసిక్గా 3 పిల్లర్స్ ఉంటాయి. ఆ 3 పిల్లర్స్ ఏంటంటే ధ్యానం ఒకటి, రెండోది నిర్మలీకరణ, మూడోది వచ్చి విశ్వ ప్రార్థన. చెప్పాలంటే మనకు వరల్డ్ వైడ్ దాదాపుగా 2000 రకాల ధ్యానాలు ఉన్నాయి. ఈ హార్ట్ఫుల్నెస్ యొక్క ప్రత్యేకత ఏంటనంటే ధ్యానంతో పాటు నిర్మలీకరణ కూడా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను తీసుకోండి, నేను ఒక లెక్చరర్గా పనిచేస్తున్నాను. నా పైన హెచ్ఓడి ఉంటారు, ప్రిన్సిపల్ ఉంటారు. ఇప్పుడు పొరపాటు నేను నా సైడ్ ఏదైనా పొరపాటు ఉందనుకోండి, పైన హెడ్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ మనల్ని ఏదైనా అరుస్తారు, లేదా మనం పిల్లల్ని ఏదైనా తిడతాం. అప్పుడు మనసులో ముద్రలు ఏర్పడతాయి అన్నమాట. దీన్ని మనోముద్రలు అంటారు, ఇంప్రెషన్స్ ఇన్ మైండ్. ఈ మనోముద్రలన్నీ ఏంటంటే బలపడి అవే కొద్ది రోజులకి సంస్కారాలుగా తయారవుతాయి. దీనిలో సాయంత్రం నిర్మలీకరణ అనే ఒక ప్రక్రియ ఉంది. ఈ నిర్మలీకరణ ద్వారా ప్రతిరోజు మన మనసులో ఏర్పడే ముద్రలను తొలగించుకోవచ్చు. ముద్రలను తొలగించుకున్నప్పుడు మైండ్ ఫ్రీ అయిపోద్ది, పిల్లలతో హ్యాపీగా సరదాగా ఉండగలుగుతాం అనమాట. లేదంటే ఆ స్ట్రెస్, ఆ కాలేజీలో పడిన స్ట్రెస్, లేకపోతే ఇంకేదన్నా కంపెనీలో జాబ్ చేసేవాళ్ళు ఉంటారు, ఆ స్ట్రెస్ అంతా తీసుకొచ్చి పిల్లల మీద చూపిస్తుంటారు. ఆ స్ట్రెస్ ఏ రోజు ఆ రోజు రిమూవ్ అయిపోవడం వల్ల పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు. ఇటు భౌతిక జీవితం కానీ ఆధ్యాత్మిక జీవితం రెండు హ్యాపీగా ఉంటాయి. Thank you అండి.
Okay, thank you.
అనేది మనం ప్రాక్టీస్ చేసుకుంటూ కానుంటే ఆటోమేటిక్గా మనలో కంపల్సరీ 100% షూర్. ఇది ఎవ్వరు కూడాను వాళ్ళ వాళ్ళ అనుభూతి చెంది చెప్పాలి. కానీ ఇప్పుడు నాకు జరిగింది, ఇప్పుడు నేను చెప్పగలుగుతున్నాను. సో వేరే వాళ్ళు కూడా వచ్చి ఇది చేసుకుంటూ సాధన చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. మనం ఎంత ఓర్పుగా ఉంటాము, ప్రతి దాన్ని కూడాను ఎంత నైస్గా హ్యాండిల్ చేయగలుగుతాము అనేది 100% మనలో చాలా మార్పు వస్తుందండి. ఇప్పుడు మనం ఏది జరిగినా కానీ ఓకే, it's okay, అయితే అయింది, అది కూడా మన మంచికే అని తీసుకోవడం వల్ల ఏంటంటే మనలో చాలా వరకు కూడాను ఈ కోపం అనేది లేకుండా ఉండడం వల్ల మనం సగం హెల్తీ అయిపోతాం. ఆరోగ్యం అనేది మనకు అక్కడే వస్తుంది. సో ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని అంటే మన బిహేవియర్ వల్లే వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచో రావు, మన బిహేవియరు వాటి వల్లే వస్తున్నాయి. మనం ఏదో హర్ట్ అయిపోవడము, లేకపోతే ఎదుటి వాళ్ళు ఏదన్నా అంటే మనం దానికి ఫీల్ అయిపోవడము, ఇలాంటివన్నీ మన మనసులో పెట్టేసుకొని వాటిల్నే ఆలోచిస్తూ పదే పదే ఉండడం వల్లనే సగం మనకి బీపీలని, షుగర్లని, థైరాయిడ్లని ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ మళ్ళీ మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. సో ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ ధ్యానం చేసుకోవడం వల్ల ఇందాక చెప్పాను, మనలో మార్పు అనేది వస్తుంది, మనలో ఓర్పు, సహనము, ఎదుటి వాళ్ళని ప్రేమగా చూడడం, ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ వాళ్ళు మన పట్ల ఇంతకుముందు ఏమన్నా చేసినా సరే వాళ్ళ మీద మనం ఏ విధమైన కోపాన్ని ఉంచుకోము. ఆ కోపం కానీ ఇవన్నీ కూడా పోతాయండి. వాళ్ళ మీద ఏమున్నా కానీ అన్నీ పోతాయి. అందరు మన సోదర సోదరీమణులే అనే భావం ఏర్పడుతుంది ధ్యానం వల్ల. సో అలా ఏర్పడినప్పుడు మనం కొత్తగా సంస్కారాలు అనేటివి, ముద్రలు అనేటివి ఏర్పరచుకోం. ఆల్రెడీ మనం కర్మల వల్లే ఈ జన్మ తీసుకున్నాం. సో ఇప్పుడు మనకు మానవ జన్మ అనేది ఉత్తమమైన జన్మ. ఈ జన్మ వచ్చినప్పుడు దీన్ని వృధా చేసుకోవడం ఎంత అవివేకం అది. సో ఈ జన్మ మనకు మానవ జన్మ మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. సో ఇప్పటికైనా సరే ధ్యానం అనేది మామూలుగా కూడా కృష్ణ భగవానుడు చెప్పున్నారు, రమణ మహర్షి వాళ్ళందరూ చాలామంది కూడా చెప్పున్నారు. ఒక్క రోజు మనం ధ్యానంలో కూర్చుంటే కోటి రోజులు పూజలు చేసినంత ఫలితం అంటండి. అంటే మనం కోటి పూజలు చేస్తే ఒక్క ధ్యానంతో సమానం. అంటే ధ్యానం వల్ల ఎంత అత్యుత్తమైనదో చూడండి. సో అలా మనం చేసుకుంటూ ఉంటే మన గత జన్మల కర్మలు కూడా తీరిపోతాయండి. ఈ జన్మలో మన ప్రవర్తన వల్ల, ఎదుటి వాళ్ళతో మనం ఉండే ప్రేమగా సోదరభావంతో ఉండడం వల్ల మనం ఈ జన్మలో ఈ సంస్కారాలు అనేటివి, ఈ ముద్రలు ఇలాంటివి ఏమి ఏర్పరచుకోము. సో అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే మనకు మరు జన్మ అనేది ఉండదు. సో మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరు కూడాను మరుజన్మ అనేది లేకుండా చేసుకోవాలండి. అదే మెయిన్ టార్గెట్, అదే పెట్టుకోవాలి. మనం భగవంతుడి నుంచి వచ్చాం, సో మళ్ళీ భగవంతుడిలో ఐక్యం అవ్వాలి. సో దానికి ఏకైక మార్గం ధ్యానం.
చాలా సంతృప్తిని, సంతోషాన్ని పొందాను. తరువాత మనము ఏం చెయ్యాలి అనే దాన్ని నేర్చుకున్నాను. తర్వాత మన లక్ష్యం జన్మనెత్తిన తర్వాత మళ్ళా మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ చేరుకోవాలనేది ముందు తెలీదు. ఇది చెయ్యంగా చెయ్యంగా బాగా తెలుస్తుంది. అదే మన గోల్, అదే అక్కడ చేరాలి అనే గోల్ మీద దృష్టి పెట్టి ధ్యానం చేసుకుంటాము. దాని మీదే దృష్టి ఉంటుంది.
మీరు ఎన్ని రోజుల నుంచి యోగాకి వస్తున్నారు సార్?
మేము ఇంచుమించుకు 20 ఏళ్ళ పైన అయింది. ఈ గూడూరులో ట్రైనర్గా ఉన్నాను, ఈ సెంటర్ సీసీగా కూడా ఉన్నాను. ఇది శ్రీరామచంద్ర మిషన్ సంబంధించిన హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ కేంద్రం. ఇది వరల్డ్ వైడ్గా 160 దేశాలలో ఈ సంస్థ యొక్క సెంటర్స్ ఉన్నాయి, అన్ని దగ్గరలో ఉన్నాయి, 160 దేశాల్లో ఉంది.
ఇది ముఖ్యంగా ఆధ్యాత్మిక ధ్యానం ద్వారా ప్రతి ఒక్కరిలోనూ ఒక మార్పుని, మంచితనాన్ని, తర్వాత వచ్చి ప్రపంచ విశ్వశాంతిని కాంక్షిస్తూ జరిగేటువంటి కార్యక్రమం. దీనివల్ల ఎంతోమంది ప్రయోజనం పొందుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించుగా 50 లక్షల మందికి పైగా దీని ద్వారా ప్రయోజనాన్ని పొందుతున్నారు. అనేక రకాల ఇన్స్టిట్యూట్స్లో కానీ, తర్వాత వచ్చి విద్యా సంస్థల్లో కానీ, వీటన్నింటిలో కూడా మా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే పిల్లలకి బ్రైటర్ మైండ్స్ అనే ఒక కార్యక్రమం తీసుకున్నాం. వాటిల్లో కూడా ప్రయోజనాలు చిన్నపిల్లలకి చాలా ఆ కార్యక్రమాలన్నీ అందుతున్నాయి. అలాగే పెద్దలందరూ కూడా ఈ విధంగా ధ్యానం చేసుకునేదానికి వారికి కొంత యోగా ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతూ ఉంది. దీని ద్వారా మా సంస్థ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇది సంపూర్ణంగా ఉచితం మాత్రమే. ఎక్కడా కూడా మేము ధనాన్ని ఆశిస్తూ చేసేటువంటి సంస్థ కాదు, స్వచ్ఛంద సంస్థ. దీని ద్వారా ప్రయోజనం పొందిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ ఇంచుమించుగా మన సెంటర్ ద్వారా ఇంచుమించుగా ఒక 100 మంది దాకా ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం, బుధవారం కూడా ఇక్కడ సత్సంగాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఎవరైనా వచ్చి ఇక్కడ ధ్యానం తీసుకోవాలనుకుంటే ఇక్కడ ట్రైనర్స్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి నేర్పించేదానికి వాళ్ళు సంసిద్ధంగా ఉంటారు. ఎప్పుడు వచ్చి వాళ్ళు అయినా కూడా ఇక్కడ అడిగి వాళ్ళు ఒక 3 రోజుల పాటు ధ్యానంలో పాల్గొనవలసి ఉంటుంది మా ట్రైనర్స్ వద్ద. తర్వాత వాళ్ళు దీంట్లో అభ్యాసులుగా నమోదవుతారు. దాని తర్వాత వాళ్ళు ధ్యాన సాధన కొనసాగిస్తూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మెరుగుపరుచుకోవచ్చు.
యోగా అనేది ఎంత ప్రాముఖ్యత తెలుసుకున్నారు కదా. ఈ యోగా చేయడం వల్ల మానవ మనుగడ జీవన శైలిలో ఎన్నో మార్పులు చేర్పులు కనుగొనవచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ ఈ యోగాని అనుసరించి ఈ యోగా ఎలా చేయాలో వీళ్ళ ద్వారా తెలుసుకుని చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ ఛానల్ గూడూరు, కెమెరామెన్ నాగరాజ్తో వెంకటేష్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.